కాంచనమాల అలనాటి యువకుల కలల రాణి, దక్షిణ భారతదేశపు మొట్టమొదటి అందగత్తె అయిన నటీమణి ఈమె అని చెప్పవచ్చు. కాంచనమాల అందానికి ఆ రోజుల్లో మహాకవులే సలాం చేశారు. చిత్తజల్లు కాంచనమాల తొలితరం నటీమణుల్లో ఒకరు. ఆంధ్ర ప్యారిస్గా పేరు పొందిన తెనాలి పట్టణం ఆవిడ స్వస్థలం. ఆ కాలంలో బాగా పేరు తెచ్చుకున్న నటీమణులో ఈవిడ కూడా ఒకరు. కాంచనమాల మార్చి ఐదు పంతొమ్మిది వందల పదిహేడులో గుంటూరు జిల్లా తెనాలి సమీపంలో ఐతావరపాడులో జన్మించారు. తండ్రి పేరు దాసరి నారాయణదాసు. కాంచనమాల గాలి వెంకటేశ్వర్లు అనే యువకుణ్ణి ప్రేమించి పెళ్లాడారు. ఇతను కూడా ఆమెతో కొన్ని సినిమాల్లో నటించాడు. గాలి వెంకటేశ్వర్లు అలనాటి ప్రఖ్యాత సంగీత దర్శకుడైన గాలి పెంచల నరసింహారావు గారి సోదరుడు. ఈయన వాలి సుగ్రీవ లాంటి కొన్ని సినిమాల్లో హీరోగా నటించారు. చిన్నాన్న దగ్గర సంగీతం నేర్చుకున్న కాంచనమాల ఓ చిన్న పాత్ర ద్వారా సినిమాలో ప్రవేశించారు. కాంచనమాల రూపలావణ్యం, విశాల నేత్రాలు, అందమైన మొహం చూసి సి పుల్లయ్య ఆమె చేత వైవి రావు నిర్మించిన పంతొమ్మిది వందల ముప్పై ఐదులో విడుదలైన శ్రీకృష్ణ తులాభారంలో మిత్రవింద వేషం వేయించారు. ఆ సినిమాలో తన అందంతో అందరి చూపులను తన వైపుకి తిప్పుకున్నారు ఈమె. ఆ రోజుల్లో తల్లులు పిల్లను నిద్రపుచ్చడానికి దినదినము పాపడని దీవించి పోండి దేవలోకములోని దేవతల్లారా అనే కాంచనమాల గారి పాటను పాడేవారట. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మాలపిల్ల అనే సినిమాను శ్రీ గూడవల్లి రామబ్రహ్మం గారు నిర్మించారు. ప్రఖ్యాత రచయిత శ్రీ చలం గారి నాటకం యొక్క ఇతివృత్తం ఆ సినిమా కథ. అది ఒక బ్రాహ్మణ యువకుడు, ఒక మాలపిల్ల ప్రేమ కథ. మాలపిల్ల సినిమాలోని కాంచనమాల బొమ్మ ఉన్న క్యాలెండర్ ఆ రోజుల్లో ప్రతి ఇంటికి అలంకారంగా గోడలకు వేలాడుతుండేదట. అది ఆమె యొక్క అందం. విశాలమైన కళ్ళు ఆమెకు మరింత శోభను చేకూర్చాయి. ఇంతటి అందగత్తె ఒకసారి శ్రీ రామబ్రహ్మం గారి చేత తిరస్కరించబడిందట. శ్రీ రామబ్రహ్మం గారు తన తప్పును గుర్తించడానికి ఎక్కువ సమయం తీసుకోలేదు. గ్రామీణ వాతావరణానికి చెందిన ఒక మాలపిల్ల పాత్ర అయిన సంపాలత పాత్రకు ఆమెను ఎన్నిక చేశారు. ఆ రోజుల్లోని సినీ పండితులు ఈ అందాల బొమ్మ ఒక విశిష్టమైన పాత్రను ఎలా పోషించగలదని పలు అనుమానాలు వ్యక్తం చేశారు. కాంచనమాల వారి అనుమానాలను పటాపంచలు చేసి ఆ పాత్రను అద్భుతంగా పోషించింది. సినిమా మొదటి భాగంలో నిరక్షరాలైన గ్రామీణ యువతిగా అద్భుతంగా నటించిన ఆమె రెండవ భాగంలో చదువుకున్న ఒక అధునాతన యువతిగా అదే ప్రతిభను కనబరిచింది. ఆ రోజుల్లో ఆమెను ప్రఖ్యాత హాలీవుడ్ అందాల తార అయిన గ్రెటా గార్బోతో పోల్చేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆమె శ్రీ చిత్తజల్లు పుల్లయ్య గారి దర్శకత్వంలో వచ్చిన శ్రీకృష్ణ తులాభారంలో నటించింది. ఆ సినిమాకు పాటలు రాసింది తెలుగులో మొదటి సినీ గేయ రచయిత అయిన శ్రీ చందాల కేశవదాస్ గారు. ఆ సినిమాకు మాతృక వారు రాసిన నాటకమే. ఆ సినిమాలోనే శ్రీ రేలంగి గారు కూడా ఒక చిన్న వేషం వేశారు. ఆమె తరువాతి సినిమా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నిర్మించిన వీరాభిమన్యు, అందులో ఉత్తరగా నటించారు. ఇక ఆ సినిమాకు రచయిత శ్రీ కొడవగంటి కుటుంబరావు గారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో విడుదలైన గృహలక్ష్మిలో మాత్రం వ్యాంప్ పాత్ర పోషించారు. విప్రనారాయణలో దేవదేవిగా ఆమె అందం, అభినయం అప్పటి ప్రేక్షకులకు సూదంటూ రాయిలా గుచ్చుకుంది. అలానే సక్కుబాయ్ సినిమాలో నటించి మంచి పేరు తెచ్చుకుంది. కాంచనమాల నటించిన వందే మాతరం దక్షిణ భారతదేశంలో రజతోత్సవం జరుపుకున్న మొదటి సినిమాగా చెప్పుకోవచ్చు. కేరళ, తమిళనాడు, కర్ణాటకలో కూడా అది విజయవంతమైంది. ఆ రోజుల్లో ఈ సినిమాలో నాగయ్య గారు కాంచనమాల కలిసి పాడిన యుగల గీతం మధురా నగరిలో చల్ల సమ్మబోవుదు అనే పాట ప్రతి ఇంటిలోనూ మార్మోగిపోయేదట. కాంచనమాల స్లీవ్లెస్ జాకెట్, పెద్ద చెవిరింగులు, అందమైన కళ్ళు, చిరునవ్వు ఒలికించే పెదవులు, చేతిలో కాఫీ కప్, భుజాల మీదకు విరబోసుకున్న జుట్టుతో అందంగా ఉండే ఈ అందాల రాశి బొమ్మ ఉన్న క్యాలెండర్ పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో ప్రతి ఇంటికి అదొక అలంకారం. ఆ క్యాలెండర్ మాలపిల్ల సినిమాకు సంబంధించింది. నటనా ప్రావీణ్యం లేకుండా కేవలం తన అందంతోనే ప్రసిద్ధి చెందింది కాంచనమాల. మాలపిల్ల సినిమాలో ఒక సాంప్రదాయపు బ్రాహ్మణ యువకుడు ఒక గ్రామీణ మాలపిల్లను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. ఆ రోజుల్లో ఆ ఇతివృత్తంతో సినిమా తీయటమే ఒక సాహసం. ఆ రోజుల్లో సంఘంలోని సామాన్య జనం భావాలు ఆ సినిమా గురించి ఇలా ఉన్నాయి. కులం ఏదైతేనేమి, అంత అందగత్తే, ఏ కులంలో పుడితే ఏముంది, ఆమెను పెళ్లి చేసుకోవడం కన్నా అదృష్టం ఏముంది. ఆమె అందాన్ని చూసి ఆశ్చర్యపడి అలనాటి హిందీ అందాల తార నర్గీస్ తల్లిగారైన జద్దన్ బాయ్ గారు కాంచనమాలను హిందీ సినీ రంగానికి ఆహ్వానించారు. జద్దన్ బాయ్ గారు నిర్మాత, దర్శకురాలు. అలాగే అలనాటి హిందీ ప్రముఖ నటులైన మోతీలాల్, మెహబూబ్ ఖాన్ గారు కూడా ఈమెను హిందీ సినీ రంగానికి ఆహ్వానించారు. అలా తొలితరం గ్లామర్ క్వీన్గా వెలుగొందారు ఆమె. అప్పట్లోనే కాంచనమాల చీరలు, జాకెట్లు, గాజులు బాగా అమ్ముడయ్యేవి. ఆ సమయంలోనే గృహలక్ష్మిలో వ్యాంప్ రోల్ ధరించిన ఈమె విమర్శకుల మన్ననలు కూడా అందుకుంది. ఇక ఆ తర్వాత వచ్చిన వందే మాతరం సినిమాలో ఈమె చిత్తూరు నాగయ్య గారి సరసన నటించారు. అది నాగయ్య గారి రెండవ సినిమా. ఈ చిత్రం ద్వారా నాగయ్య గారు, కాంచనమాల గారు ఇద్దరూ పేరు తెచ్చుకున్నారు. ఆ సమయంలోనే వచ్చిన మళ్ళీ పెళ్ళి వితంతు వివాహాన్ని ప్రబోధించే చిత్రం. ఈ చిత్రంలో ఆమె వితంతువుగా కూడా అందంగా ఉన్నారని అందరూ చెప్పుకునేవారట. ఆ తర్వాత ఆమె నటించిన ఇల్లాలు సినిమా విడుదలయ్యి మునుపటి సినిమాలంత విజయం సాధించలేకపోయినా ఆంధ్ర పత్రిక ఫిల్మ్ బ్యాలెట్లో ఉత్తమ నటిగా ఇల్లాలు చిత్రం ద్వారా కాంచనమాల ఎంపికయ్యారు. ఆ సమయంలో విడుదలైన మైరావణ కూడా అన్ని తరగతుల ప్రజాదరణను అందుకోలేకపోయింది. ఆమె కేవలం పదకొండు సినిమాల్లోనే నటించింది. అందులో ఐదు సినిమాలు కనకవర్షం కురిపించాయి. అప్పుడే ఆమె దుర్దశ ప్రారంభమైందని చెప్పవచ్చు. ఆ తర్వాత జెమినీ వాసన్ గారి నిర్మాణ సారథ్యంలో బాలనాగమ్మ రూపుదిద్దుకుంది. ఆ సినిమాలో కాంచనమాలను బాలనాగమ్మ పాత్రకు తీసుకున్నారు. శ్రీ గోవిందరాజు సుబ్బారావు గారు మాయల పకీరు, శ్రీ బృందా కనకలింగేశ్వరరావు గారు కథానాయకుడు, శ్రీ ఈమని శంకరశాస్త్రి గారు సంగీత దర్శకుడు. ఆ సినిమాలో ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ సమయంలో వారి చిత్రాలలో మాత్రమే నటిస్తానని కాంచనమాల అగ్రిమెంట్ రాసిచ్చారు. అదే ఆమె చేసిన పెద్ద తప్పైంది. ఆ సమయానికే కాంచనమాల దగ్గరకు ఎన్నో మంచి ప్రాజెక్టులు రాసాగాయి. ఆ రోజుల్లో వాసన్ గారి ప్రవర్తన గురించి పలు వివాదాస్పద కథనాలను చెప్పుకునేవారు. వాసన్ ఆమె అందానికి కూడా మోహితుడై ఆమెను వేధించడం ప్రారంభించాడు. ఎన్ని ప్రలోభాలు చూపెట్టినా ఆమె వాసన్ మాయలో మోహంలో చిక్కుపడలేదు. అది వాసన్ ఆగ్రహానికి గురయింది. ఒప్పందం ప్రకారం ఆ సినిమా నిర్మాణం పూర్తి కాకుండా ఆమె మరే చిత్రంలో నటించడానికి వీలు లేదు. ఆ సమయంలో వాసన్ గారు కూడా కొత్త ప్రాజెక్టులు ఏమీ నిర్మించకపోవడంతో కాంచనమాల వాసన్ గారితో అగ్రిమెంట్ రద్దు చేయమని కోరగా ఆయన వీల్లేదు అని చెప్పడంతో మాటా మాటా పెరిగి నీ దిక్కున్న చోట చెప్పుకో, నీవు కోటీశ్వరుడు అయితే నాకేంటి అని అన్నారు కాంచనమాల. ఇక ఈ మాటలన్నీ జెమినీ వాసన్ ఆమెకు తెలియకుండా గదిలో టేప్ రికార్డర్లో రికార్డ్ చేసి ఆమెకే వినిపించాడు. ఈ టేపుతో కోర్టుకెక్కి నీ అంతు చూస్తానన్నారు వాసన్. అది ఆమెకు ఊహించని షాక్. తెలుగులో ఆ సినిమాను విడుదల చేయకుండా చాలా రోజులు ఆపి ఉజ్వలంగా ఉన్న ఆమె సినీ జీవితాన్ని నాశనం చేశాడు వాసన్. అలా తన సినీ జీవితం నాశనం కావటం వల్ల ఆమెకు మతి భ్రమించింది. ఆ తరువాత తెలుగులో బాలనాగమ్మ విడుదలయ్యింది. ఆ తర్వాత ఆమెకు ఎవ్వరూ అవకాశాలు ఇవ్వలేదు. ఈ సమయంలోనే బాలనాగమ్మ విడుదలై అఖండ విజయం సాధించింది. దానివల్ల వచ్చిన లాభాలతో ముందు నుండి వాసన్కు ఉన్న అప్పులన్నీ తీరిపోయాయి. కాంచనమాల నటనకు ఈ సినిమా గీటురాయి. కానీ ఆ సినిమానే హీరోయిన్గా ఆమెకు ఆఖరి చిత్రం అయ్యింది. ఆంధ్రుల కళ్ళన్నీ తన వైపుకి తిప్పుకున్న ఆమె కళ్ళు ఆ షాక్తో శూన్యంలోకి చూడటం మొదలుపెట్టాయి. హిందీ చిత్రసీమలో అవకాశాలు వచ్చినా తెలుగు మీద మమకారంతో తిరస్కరించిన ఆమెకు ఇలా జరగడం అత్యంత విచారకరం. ఆమె బ్రతికి ఉండగానే తెలుగు చలనచిత్ర జగతి ఓ మహానటిని కోల్పోయింది. ఆ స్థితిలో ఉండగానే ఆమె భర్త గాలి వెంకటేశ్వర్లు గారు క్షయ వ్యాధితో మరణించారు. దాంతో ఆమె అసలు కోలుకోలేదు. కాంచనమాల స్నేహితురాలు నటి అయిన లక్ష్మీరాజ్యం పంతొమ్మిది వందల అరవై మూడులో నర్తనశాల చిత్రం నిర్మించారు. లక్ష్మీరాజ్యం బలవంతంతో ఓ చిన్న పాత్రను పోషించారు కాంచనమాల.
ఆ చిత్రంలో ఆమె నటిస్తున్నారనే వార్తలు రాగానే ఎంతోమంది కాంచనమాల గారిని చూడటానికి వస్తే ఆమె ఎవ్వరినీ గుర్తుపట్టకపోగా మీరెవరో నాకు తెలియదు అని చెప్పడంతో వారందరూ నిరాశతో వెనుదిరిగారు. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత మేకప్ వేసుకున్న కాంచనమాల గారిలో ఏమాత్రం ఆనందం కానరాలేదు. నటనలో ఆమె నుండి స్ఫూర్తి పొందిన వారిలో జి వరలక్ష్మి ఒకరు. తొలితరం నటీమణుల్లో ఒకరైన కృష్ణవేణి గారు తీసిన దాంపత్యం సినిమా సమయంలో కాంచనమాల గారిపై ఉన్న అభిమానంతో ఆమె ఛాయాచిత్రాన్ని సెట్లో ఉంచారు. వడ్ల బస్తా కేవలం మూడు రూపాయలున్న రోజుల్లోనే ఆమె పదివేలు పారితోషికంగా తీసుకునేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రపంచ తెలుగు మహాసభల్లో ఘన సత్కారం పొందిన ఈమె కళ్ళు శూన్యాన్ని తప్ప మరోవైపు చూడలేదట. విప్లవ కవిగా పేరు పొందిన శ్రీశ్రీ కూడా అభిమానంతో అందనమైన అందమైన కాంచనమాల గారిపై రెండుసార్లు కవితలల్లారు. జీవితాన్నంత కాలం విలాసవంతమైన జీవితం గడిపింది. తెనాలిలో మొన్న ఈ మధ్య వరకు ఆమెకు చెందిన గొప్ప బంగళాను కాంచనమాల బంగళాగా పిలిచేవారు. తెనాలి వాసులందరికీ సుపరిచితమైన భవంతి అది. ఈ మధ్యనే దాన్ని పడగొట్టి అపార్ట్మెంట్గా కట్టారు. ఆ బిల్డర్ ఆమె జ్ఞాపకార్థం దాని పేరు కాంచనమాల అపార్ట్మెంట్స్ అనే పేరునే ఉంచాడు. కాంచనమాల పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి ఇరవై నాలుగున మద్రాసులో ఈ లోకాన్ని వదిలి పరలోకాన్ని చేరారు.